నాతోటి రైతు సోదరులందరికీ నమస్కారము. ఈసారి నేను మాండవి అని కొత్త రకాలు శనక్కాయ ఎంచుకున్నాను. ఇవి గుజరాత్ నుంచి తెప్పించినాను. ఈ పంట ఖచ్చితంగా ఇప్పటికి నెల రోజులైంది. ఇరవై రెండో తేదీకి నెల అవుతుంది. ఈరోజు కాంప్లెక్సు, సిఎంఎస్, ఒక గంట మాత్రలు చల్లి తోకము జరిగింది. దిగుబడి అయితే ఎకరాకు అరవై నుంచి డెబ్బై మూటలు కూడా ఎకరాకు అవుతాయని చెప్పినారు. దాన్ని బట్టి మనము తీసుకొచ్చుకోవడం జరిగింది. ఒకటిన్నర కింటా శనక్కాయలు తీసుకొచ్చి మనము విత్తనాలు వలిచి వేసి చేసింటే కొంచెం చేయి తరపుగానే ఉంది, ఇట్లే ఉండాలంట. చెట్టు బాగా రెమ్మలు బాగా కడతాయంట, దిగుబడి బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తే తీసుకొచ్చి వేయడం జరిగింది. ఈ ఏరియాలో ముగ్గురు రైతులు తీసుకొచ్చి వేసినాము. చూడల్లా ఎట్లెట్లా దిగుబడి ఉంటుందో. ఇంతకుముందు గిర్నార్ ఫోర్ వేసింటే అరవై మూటలు అయినాయి. ఈసారి కొత్త రకం ఎంచుకొని వేసినాము. దీన్ని బట్టి మళ్ళా కాపుకి వచ్చినాక కూడా మళ్ళీ ఏడేది చెప్పడం జరుగుతుంది. ఎవరన్నా రైతులు కొత్తగా ట్రై చేయాలా, కొత్తగా వేయాల శనక్కాయలు, మన భూమికి కొత్త శనక్కాయలు వస్తే దిగుబడి పెరుగుతుందని రైతులు కొంతమంది ఉంటారు. మా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు శనక్కాయలకు రావచ్చు. ఇది ఈ మాండవి శనక్కాయ గురించి. వేరుశనగ గురించి మనము ఎప్పుడెప్పుడు కొత్త శనక్కాయలు తీసుకొచ్చి వేసుకోవడం అయితే మనకు రేటు కలిసి వస్తుంది, దిగుబడి పెరుగుతుంది, కాయలాలు కూడా తగ్గుతాయి. ఎప్పుడు వేసినటివి వేస్తే షేడ్ ఎక్కువ ఆశించడము, పురుగు ఎక్కువ రావడము. ఇప్పటికి ఎప్పుడు కే సిక్స్ ఇట్లాంటివి అయితే ఈ పాటికి రెండు స్ప్రేయింగ్లు అయిపోతాండే, ఇప్పుడు వచ్చేసి ఒకే ఒక స్ప్రేయింగ్ అయిపోయింది. చూడండి చెట్టు గ్రోత్ ఎట్లుందో. చెట్టు కూడా నలభై ఖచ్చితంగా ఇప్పటికి నెల నెల అయింది. ఈ నెలకే ఏ పైరు కూడా ఇంత చెట్టు డెవలప్మెంట్ కాదు. చెట్టుకు బాగా పొంజిలంగా వస్తుంది. ఈ వర్షాభావం ఎక్కువ వచ్చిన దానివల్ల ఈసారి పూత తగ్గే అవకాశాలు కూడా తక్కువ కనపడతాయని అనుకుంటున్నాను. కానీ చూడాలి, ఇప్పుడు ముప్పై రోజులు అయింది, ఇంకొక పదహైదు రోజులు పోయినాక ఓడ దిగే అవకాశాలు ఉన్నాయి. దీన్ని పంటకాలం వచ్చేసి నూట పది రోజులు అన్నారు. ఏరియా పిల్లోడు నాతో పాటే రెండు ఎకరాలు వేసినాడు. ఆ పిల్లోడు రెండేళ్ళు అయింది వేసి, అన్నాళ్ళు ఉండదు, తొంభై రోజులకే అయిపోతుందనే దాంట్లో ఉన్నాడు. చూద్దాం. దీన్ని ఇడు పదహైదు రోజులు ఇరవై రోజులు పోయిన తర్వాత మళ్ళీ తూరి తీసి మీ రైతులకందరికీ నేను అందజేస్తాను. నా యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం.